స్థానిక అరండల్పేట బ్యాంక్ లైన్లో రహదారికి ఇరువైపులా సైడ్ కాలువలపై ఉన్న దుకాణాలు స్వచ్ఛందంగా నిర్వాహకులు తొలగించి సిబ్బందికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ జశ్వంతరావు కోరారు. narasaraopet పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్ మరియు అరండల్పేటలోని ఆక్రమణలను మంగళవారం ప్రొక్లేన్ ఉపయోగించి తొలగించారు. దుకాణాల యజమానులందరూ స్వచ్ఛందంగా కాల్వపై ఆక్రమణలను తొలగించాలని, లేని పక్షంలో ప్రొక్లేన్ ఉపయోగించి తొలగిస్తామన్నారు. అదేవిధంగా పట్టణంలో రోడ్లపై చెత్తా చెదారం వేస్తే దుకాణాలు మరియు ఇంటి యజమానులపై జరిమానా విధిస్తామని అన్నారు. రోడ్లపై చెత్త వేయకుండా మున్సిపాలిటీ వారికి సహకరించాలని కోరారు.
బాబాయ్ వెనక్కి రా బాబాయ్.
narasaraopet పట్టణంలో నిన్నటి నుంచి ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేశారో వాళ్ళు కొంతమంది స్వచ్ఛందంగా తొలగించుకుంటున్నారు, కొంతమంది తొలగించట్లేదు. అవన్నీ కూడా మా పురపాలక సిబ్బంది చేత వాటన్నింటి కూడా తొలగించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీకు ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మీ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. టౌన్లో ఎక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే ఊరుకునేది లేదు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే మాత్రం దయచేసి మీరు మీ వస్తువులు ఏమైనా ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే శానిటేషన్ సమస్యకు వచ్చేటప్పటికి చాలామంది వర్తకులు కావచ్చు, వ్యాపారస్తులు, అలాగే టీ షాపుల వాళ్ళు, ఈ రకంగా పూల కొట్ల వాళ్ళు, వీళ్ళందరూ కూడా రోడ్డు మీద అంటే వాళ్ళ చెత్త చెదారం ఊడ్చి షాపులు అన్నీ కూడా రోడ్డు మీద వేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. అలాగే టీ షాపు దగ్గరికి వచ్చి పబ్లిక్ వాళ్ళ టీ తాగేటప్పుడు కానీ వాళ్ళు తాగినాక ఆ కప్పులు డస్ట్బిన్లో పెట్టుకుని మా పురపాలక సంఘం చెందిన ట్రాక్టర్స్ కానీ ఆటోస్ కానీ వాళ్ళకి ఇవ్వాలి, కానీ వాళ్ళకి ఇవ్వకుండా రోడ్డు మీద వేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఒకవేళ ఆ రకంగా జరిగితే వాళ్ళ మీద ఇమ్మీడియట్గా పెనాల్టీస్ కూడా వేస్తాము రాబోయే రోజుల్లో.